నమస్తే అండి, welcome to Kavya's green garden. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్క వచ్చేసి మిర్చి మందారం అండి. చూసారు కదా, అచ్చు మిర్చిలానే ఉంటాయండి. ఇవి పూర్తిగా కూడా విడవు అన్నమాట, ఇంకా ఇలానే పూస్తాయన్నమాట. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. వైట్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది. మనకి మందారాల్లో ఎన్ని రకాలు ఉన్నాయో ఇవి కూడా అలానే ఉంటాయండి. దీని పాట్ సైజ్ విషయానికి వస్తే గనక మనం కొంచెం పెద్ద టబ్లోనే పెట్టుకుంటే చాలా పెద్ద మొక్క అయితే అవుతుందండి. అలాగే చాలా ఫ్లవర్స్ అయితే ఉంటాయన్నమాట. దీన్ని సాయిల్ విషయానికి కూడా మనం లూజ్గా ఉండేటట్లు చూసుకోవాలండి. అలాగే దీన్ని మందారం చిన్న చిన్న రబ్బలు ఉన్నా సరే మనం మొక్క అనేది బతుకుతుందన్నమాట. మనం చిన్న చిన్న కటింగ్స్ తీసుకున్నా సరే మనకి మొక్క ఈజీగా అయితే బతుకుతుందండి. మనం మందారం మొక్కలకి ముదురు రబ్బలు తీసుకుంటేనే బతుకుతాయి కదా, కానీ ఇది అలా కాదండి. మనం లేత కొమ్మలు తీసుకున్నా సరే చాలా ఈజీగా అయితే బతుకుతాయండి. మనం కొమ్మల ద్వారా చాలా ఈజీగా అయితే ఈ మొక్కనైతే పెంచుకోవచ్చండి. చూసారు కదండి, వారం రోజులకి వేర్లు అయితే ఎలా వచ్చాయో అన్నది. ఇంకొకటి కూడా రబ్బ కూడా పెట్టాం కదా, దాన్ని కూడా చూపిస్తాను. చూసారు కదండి, వేర్లు అయితే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. కటింగ్స్ ద్వారా ఈ మందార మొక్కని చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. ఈ మందార మొక్కలకు కూడా పెస్ట్ అయితే వస్తుందన్నమాట. అలాంటప్పుడు మనం ఒక షాంపూ తీసుకుని ఒక లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేసినట్లయితే మిల్లీ బగ్స్ కానీ అలాంటివి ఏమున్నా కానీ పోతాయండి. చూసారు కదా, ఎలాంటి పెస్ట్ కూడా ఈ మొక్కకైతే లేదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. నచ్చితే కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.